Hi friends, Sai Satcharitra పన్నెండవ అధ్యాయంలోనే కాకా మహాజని అండ్ బావు సాహెబ్ ధుమాల్ గురించి చెప్పుకుందాం. కాకా మహాజని. ఒకప్పుడు బొంబాయి నుంచి కాకా మహాజని షిరిడీకి వెళ్ళారు. అక్కడ ఒక వారం రోజులుండి గోకులాష్టమి ఉత్సవము చూడాలని అనుకున్నారు. బాబాను దర్శించిన వెంటనే అతనితో ఇలా అన్నారు. బాబా, ఎప్పుడు తిరిగి ఇంటికి వెళ్తావు అన్నారు. ఈ ప్రశ్న విని మహాజని ఆశ్చర్యపడ్డారు. కానీ ఏదో జవాబు ఇవ్వాలి కదా, అందుకని బాబా ఆజ్ఞ ఎప్పుడు అయినా అప్పుడే వెళ్తానని జవాబు చెప్పారు. అందుకు బాబా ఇలా అన్నారు, రేపు పొమ్ము, బాబా ఆజ్ఞ ఉల్లంఘించరానిది కనుక అట్లే చేయవలసి వచ్చింది. అందువల్ల ఆ మరుసటి దినమే కాకా మహాజని షిరిడీ విడిచి వెళ్ళిపోయారు. బొంబాయిలో తన ఆఫీసుకు పోగానే అతని యజమాని అతని కొరకే కనిపెట్టుకుని ఉన్నట్లు తెలిసింది. ఆఫీసు మేనేజరు హఠాత్తుగా జబ్బు పడ్డారు. కావున కాకా మహాజని ఆఫీసులో ఉండవలసిన అవసరం ఏర్పడింది. ఈ విషయమై యజమాని షిరిడీలో ఉన్న కాకా మహాజనికి ఒక ఉత్తరం కూడా రాశారు. అది కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తిరుగు టపాలో బొంబాయి చేరింది. చూసారా సాయి లీల? కాకా మహాజని అవసరం అక్కడ ఉంది కాబట్టి సాయి మహాజన్ని బొంబాయి తిరిగి పంపించేశారు. అతను సర్వజ్ఞుడు అనటానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? అలాగే బావు సాహెబ్ ధుమాల్ గురించి కూడా చెప్పుకుందాం. ఈ కథ పై కథకు భిన్నంగా ఉంటుంది. ప్లీడర్ వృత్తిలో ఉన్న బావు సాహెబ్ ధుమాల్ ఒకసారి కోర్టు పనిపై నిఫాడ్ వెళ్ళారు. దారిలో దిగి షిరిడీకి వెళ్ళారు. బాబా దర్శనం చేసుకుని వెంటనే నిఫాడ్ వెళ్ళిపోవాలని సెలవు కోరారు. కానీ బాబా అనుజ్ఞ ఇవ్వలేదు. షిరిడీలోనే ఇంకొక వారం ఉండాలని చెప్పారు. ఆ తర్వాత అతడు బాబా వద్ద సెలవు పొంది నిఫాడ్ చేరగా అక్కడ మేజిస్ట్రేట్కు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడిందని తెలిసింది. తర్వాత ఆ కేసు విచారణ కొన్ని నెలల వరకు సాగింది. నలుగురు మెజిస్ట్రేట్లు దాన్ని విచారించారు. చివరకు ధుమాల్ దాన్ని గెలిచారు. అతని కక్షిదారు విడుదలయ్యారు. ఇదండి కాకా మహాజని మరియు బావుసాహెబ్ ధుమాల్ యొక్క కథలు. ఇంకా ఈ అధ్యాయంలో నిమోన్కర్ భార్య, నాసిక్ నివాసి మూలేశాస్త్రి, అలాగే రామభక్తుడైన డాక్టర్ గురించి తర్వాత చెప్పుకుందాం. అయితే వీడియోని కంక్లూడ్ చేసే ముందు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you.